కష్టపడ్డ ఖజానా ఖాళీ చేసి ఆర్థిక అరాచకం సృష్టించి ఖాళీ ఖజానా అప్పచెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రులంతా కాదు మన ఏది బడ్జెట్ను రాష్ట్ర ఖజానాను గడిలో పెట్టి గాడిలో పెట్టి ఇలా ఇంత పెద్ద మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే కేంద్రంలో మా ఫోటో పెట్టుకోవాలంటే చేసుకో కార్యక్రమం, సపరేట్గా ఏదైనా కార్యక్రమం కేంద్రం నువ్వేమైనా కదా ఫోటోలు చూపించుకొని చేసుకో. పది సంవత్సరాలు KCR ఉండే కదా, అద్దన్నా మేము చేయంగా.
బియ్యానికి ఐదు రూపాయలు మేమే ఇస్తున్నాం.
అది ఏదేమైనా కూడా ఇక అట్లంటే మరి మేము ట్యాక్సీ మేమే కడతాం. కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎంత ట్యాక్సీ కడతాం అని పైసలు అప్పచెప్పు ఇక మోడీ, ఇక అప్పచెప్పవా నీ పై నీ నువ్వు ఏది చెప్పమంటే అది చెప్తాం పో. నువ్వు కేంద్రానికి అయితే మేము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ప్రజలు ఇచ్చినటువంటి ట్యాక్స్ రూపంగా ఇచ్చే డబ్బు ఏదైతున్నదో ఆ వాటా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించు ఫస్ట్.
లోగో లేపు.
ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు తప్ప పేదవాళ్ళ పక్షాన కేంద్రం ఉన్న బీజేపీ అనేది లేదు. ఒకటే బీజేపీ నినాదం, దేవుని పేరు చెప్పుడు జై శ్రీరామ్ తప్ప వేరే పేదల పని ఎట్టి పనులు చేయనేయరు. పేదల పక్షాన ఉండనే ఉండరు. ఇలా ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే పది సంవత్సరాలు ఇలా రాజ్యం వాళ్ళదే కదా. వారు లాంచింగ్ చేయంగా వద్దన్నామా, వారు ఫోటో పెట్టుకొని పంపిణీ చేయంగా వద్దన్నామా? ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రభుత్వం ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని సన్న బియ్యం పంపిణీ చేస్తా అంటే ఇలా మా వాటా ఉంటుంది, మా మాకు ఐదు రూపాయలు ఉంటాయి, మా పది రూపాయలు ఉంటాయి, మా ఇరవై రూపాయలు ఉంటాయి అంటే ఇలా కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది, కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే తెలంగాణ రాష్ట్రం చేయబట్టి, తెలంగాణ రాష్ట్రం డబ్బులు ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది అంటున్నాం. మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా revanth reddy గారు ఫోటో వేసుకుంటారా?